హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. రోజు సొరకాయతో పప్పు, కర్రీ, ఫ్రైయే కాకుండా కొంచెం వెరైటీగా ఈరోజు పిల్లలు కూడా ఇష్టపడేలాగా సొరకాయతో అయితే పుట్టు చేసుకుందాం. బేసిక్ అయితే పిల్లలు సొరకాయని ఎక్కువగా ఇష్టపడరు చాలామంది. ఇలా చేస్తే తప్పకుండా తినేస్తారు మొత్తం. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ సొరకాయ పుట్టు కోసం అయితే నేను లేతగా ఉన్న సొరకాయను ఒకటి తీసుకున్నాను. బట్ ఇదంతా కూడా వేయను నేను, ఇందులో సగం అయితే కట్ చేసి వేస్తాను, ఇంకో సగం అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న సొరకాయని పైన దీనికి పీల్ అంతా కూడా తీసేసుకుందాము. మరి డీప్గా పీల్ అయితే తీయక్కర్లేదు, జస్ట్ పైన అలా లైట్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా మీరు పీల్ తీసేసుకున్న తర్వాత దీన్ని తురిమేసుకోవాలి. మనము కట్ చేయకుండా, ముక్కలుగా కట్ చేయకుండా తురిమేసుకోవాలి. తురిమిన తర్వాత కూడా ఇందులో ఉన్న వాటర్ అయితే పిండేయకూడదండి, అలాగే ఉంచేయాలి. ఈ తురుమునంతా ఒక ప్లేట్లోకి మనము తీసేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టేసుకొని దాంట్లోకి 2 లేదా 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేదాకా. తర్వాత ఇందులోకి ఒక స్పూను సన్నగా తురుముకున్న అల్లం కూడా వేసుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడంత కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. ఈ కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా కూడా ఫ్రై చేసుకొని తర్వాత మనం రెడీగా పెట్టుకున్న సొరకాయ తురుమును కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. అంతా వేసిన తర్వాత ఒకసారి మీదకి కిందకి అంత తాలింపు, తర్వాత ఈ సొరకాయ తురుము అంతా కూడా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాం. ఇలా ఒక 2 నిమిషాల పాటు మనము బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్, అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాం. చుట్టూ ఉన్నది కూడా అంతా అడ్జస్ట్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మనం మీడియం ఫ్లేమ్ మీదనే ఈ గుజ్జును బాగా మగ్గించుకోవాలన్నమాట. 5 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, వాటర్ అనేది బాగా ఇంకిపోయింది కదా. ఒకసారి ఇప్పుడు కలిపేసుకుందాం.
ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. ఇంకొంచెం కారం కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక అరకప్పు దాకా శనగపిండి వేసుకోవాలి. ఈ పుట్టులోకి శనగపిండి అనేది ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఇస్తుందనమాట. శనగపిండిని వాటర్లో యాడ్ చేసి ఏం వేయక్కర్లేదండి, జస్ట్ ఇలాగే వేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి శనగపిండికి వాటర్ అయితే మిక్స్ చేయక్కర్లేదు. శనగపిండి వేసాక కూడా మొత్తం అంతా ఇలా కలిపేసుకుందాము. ఇంకొక 2 నిమిషాల పాటు మనం అలాగే మీడియం ఫ్లేమ్ మీద పెట్టినట్టయితే అంతా కూడా శనగపిండి కూడా పచ్చివాసన రాకుండా సొరకాయ గుజ్జులో కలిసిపోయి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా మీ దగ్గర అవైలబుల్గా ఉంటే కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని గార్నిష్ లాగా వేసేసుకోండి. ఇకపోతే ఇందులోకి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ ఇచ్చేది ఒకటి ఉందండి, అదేంటో చెప్పండి, తెలుసు కదా మీకు కూడా. సో కొత్తిమీర వేసిన తర్వాత ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక సగము వరకు నిమ్మ చెక్క పిండుకోవాలి. ఈ నిమ్మరసం అనేది ఈ కర్రీకి ఇంకొంచెం టేస్ట్ అనేది ఎక్కువ చేస్తుందన్నమాట. సో ఒక సగం నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. ఇంకేముంది, చక్కగా వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడం. రైస్ అయినా, రోటీ అయినా, లేదంటే చపాతీ అయినా, జొన్న రొట్టె అయినా చాలా బాగుంటుంది. సో మీకు కూడా నచ్చింది కదా, చేసుకోవడం కూడా చాలా ఈజీ. సొరకాయ తినని వాళ్ళకు ఇలా చేసి పెడితే తప్పకుండా తినేస్తారు మొత్తం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన Varu Miracles channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Until then bye, thanks for watching.